Peddi సినిమాలో ram charan సరసన జాన్వీ కపూర్ నటిస్తూ ఉండగా మీర్జాపూర్ మున్నా భయ్యాగా ఫేమస్ అయిన దివ్యేందు శర్మ కూడా నటిస్తున్నాడు. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కుతున్న peddi సినిమాకు సినిమాటోగ్రఫీ రత్నవేలు కాగా నవీన్ నూలి ఎడిటర్. మార్చి 27న ram charan పుట్టినరోజు సందర్భంగా peddi టైటిల్ ను అనౌన్స్ చేయడంతో పాటు ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఫస్ట్ లుక్ పోస్టర్ లో చరణ్ రస్టిక్ లుక్ లో ఇంటెన్స్ గా కనిపిస్తున్నాడు. ఒత్తైన జుట్టు, గడ్డంతో చేతిలో క్రికెట్ బ్యాట్ పట్టుకుని ఫెరోషియస్ గా ఇంప్రెస్ చేస్తున్నాడు. బ్యాక్ డ్రాప్ లో స్టేడియంలోని ఫ్లడ్ లైట్లు కనిపించడంతో కథా కథనంపై ఆసక్తిని పెంచేలా పోస్టర్ ఉంది. ఇక మరో పోస్టర్ లో ముక్కుకి రింగు, నోట్లో సిగారుతో పవర్ఫుల్ గెటప్ లో కనిపిస్తున్నాడు. ఈ రెండు పోస్టర్ సినిమాలపై అంచనాలు పెంచాయి. మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైటింగ్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట్ సతీష్ కిలారు ఓ చిత్రాన్ని భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. #RC16 latest update వచ్చేసింది. ram charan ఉప్పెన సినిమా డైరెక్టర్ బుచ్చిబాబు సానా కాంబోలో వస్తున్న peddi సినిమా glimpse వీడియోను శ్రీరామనవమి సందర్భంగా ఏప్రిల్ 6న విడుదల చేస్తున్నట్లు peddi సినిమా టీం ప్రకటించింది. ఉగాది శుభాకాంక్షలు తెలిపిన సందర్భంలో ఈ విషయాన్ని దర్శకుడు బుచ్చిబాబు సనా ఎక్స్ వేదికగా peddi సినిమాలను ఓ పోస్టర్తో ప్రకటించాడు. #peddi first shot పేరుతో ఈ glimpse వీడియోను విడుదల చేయనున్నట్లు బుచ్చిబాబు తెలిపాడు. peddi సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న సంగతి తెలిసిందే.